Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మాత్రమే కాదండి, ప్రేమంటే ఇదేనా స్టోరీ కూడా ఒక లుక్ వేయండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అది కూడా లవ్ స్టోరీనే. ఇక విక్రమార్కుడు స్టోరీ లోపలికి వెళ్ళిపోదాం. అలాంటి మాటలు గుండెల్లో గుణపాల్లా గుచ్చుకుంటాయి అనేది ఆదిత్య అర్థం చేసుకోగలడు. అందుకే 5 నిమిషాలు అలేఖ్యను కదిలించకుండా మౌనంగా ఆమెను పక్కనే కూర్చొని సపోర్టుగా ఆమె చేతిని పట్టుకున్నాడు. 5 నిమిషాలు, 10 నిమిషాలు, అలా 8 గంటలకి తను డిన్నర్కి రమ్మని అలేఖ్యను పిలవటానికి వచ్చాడు. 9 గంటల వరకు అక్కడే కూర్చున్నాడు. కానీ అలేఖ్య మాత్రం ఏడుపు ఆపలేదు. అలా ఏడుస్తూనే బాధపడుతూనే ఉంది. అలేఖ్య, నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే ఇక నేను జరిగింది మొత్తం కూడా అన్నయ్యకు చెప్పేస్తాను. ఆ తర్వాత నీ ఇష్టం. అన్నయ్య ఏం చేస్తాడు అనేది కూడా నేను నీకు చెప్పవలసిన అవసరం లేదు అని అన్నాడు ఆదిత్య. అమ్మో వద్దు, అప్పుడు ఖచ్చితంగా బావ ఈ తల్లి కొడుకులు ఇద్దరినీ చంపేస్తాడు. అంటే వాళ్ళని చంపేస్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ నా వల్ల చనిపోతారు అనే నాకు గిల్ట్ ఫీల్ ఉంటుంది కదా, అందుకే వద్దు అని చెప్తున్నాను. నా కారణం కాకుండా వేరే ఏ కారణం చేత అయినా వాళ్ళని చంపేసినా ఎటువంటి ప్రాబ్లం లేదు అని ఏడుపుని ఆపుకుంటూ అన్నది అలేఖ్య. నువ్వు ఏడవకుండా పద, నాతో పాటు రా, కిందకి వెళ్ళి డిన్నర్ చేద్దాం. మనం వెళ్తూ ఉంటే దారిని పోయేటప్పుడు వీధి కుక్కలు ఎన్నో అరుస్తూ కరవటానికి ట్రై చేస్తాయి. అలాగా అని వాటి దగ్గరకు వెళ్ళి మనం కరిపించుకుంటామా ఏంటి? ఒక్క రాయి తీసి వాటి మీదకు విసిరేస్తే పరుగున పారిపోతాయి. ఇంకొకసారి మన దగ్గరకు రాకుండా భయం ఉంటుంది. కాబట్టి మనమే జాగ్రత్తగా ఉండాలి. మన సేఫ్టీ మనమే చూసుకోవాలి. నీకు నేను ఉన్నాను, అన్నయ్య ఉన్నాడు, ఇంకా ఏంటి నీ భయం అని ఆదిత్య అంటుంటే, ఏమో ఆదిత్య, నువ్వు ఎన్ని మాటలు చెప్తున్నా నాకైతే ధైర్యంగా అనిపించటం లేదు. ఇలాంటి మాటలు ఇంకా ఫ్యూచర్లో నేను ఎన్ని వినాల్సి వస్తుందో ఏమో అని భయంగా ఉంది అని అన్నది అలేఖ్య. ధైర్యంగా అనిపించటం లేదు అని డీలా పడిపోతే ఎప్పుడు భయంగానే అడుగు వెనకే ఉంటుంది. కానీ ఒక్కసారి ఆ వెనక్కి పడిగిన అడుగుని ముందుకు వేసి చూడు, నీకే తెలుస్తుంది మార్పు అని చెప్పి ఇక అంతకు మించి నీకు ఎలా చెప్పాలో కూడా నాకు తెలియటం లేదు అని తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు ఆదిత్య. అనూష కూడా జరిగింది అంతా తెలిసి రాగిణి దగ్గరకు వెళ్ళి ఎదురు మాట్లాడలేక కూతురు రూమ్లోనికి వచ్చింది. అక్కడ ఆదిత్య అలేఖ్య పక్కనే ఉండి ధైర్యం చెప్తూ ఉంటే ఆ మాటలు విని కనీసం ఆదిత్య చెప్పినట్లు కూడా నేను నా కూతురికి ధైర్యం చెప్పలేకపోతున్నాను అనే బాధ తన మీద తనకే కోపం అసహ్యం వేస్తుంటే కూతురు దగ్గరకు వెళ్ళలేక బాధగా తన రూమ్లోనికే వెళ్ళిపోయింది. నేను ఇంత అసమర్థతగా ఉండటం వల్లే కదా నా కూతురిని ఇంట్లో ఉన్న వీళ్ళందరూ కూడా ఇలా ఆడుకుంటున్నారు అని బాధపడింది.
ఆదిత్య తన రూమ్లోనికి వెళ్ళేసరికి అఖిల తనకి ఫోన్ చేసింది. ఏంటి ఆదిత్య, అక్కడికి వెళ్ళిన వాడివి నాకు ఒక ఫోన్ కూడా చేయటం మర్చిపోతున్నావా? నేనే ఫోన్ చేసి నీతో మాట్లాడాల్సి వస్తుంది, అంత బిజీ అయిపోయావా? అప్పుడే నన్ను మర్చిపోయావా అని ఆదిత్య ఫోన్ లిఫ్ట్ చేసిన మరుక్షణమే అడిగింది. అటువంటిది ఏమీ లేదులే అఖిల, కొంచెం వర్క్ బిజీ. నా గురించి నా ఫ్యామిలీ గురించి ఇంతకుముందు నువ్వు అడిగితే నేను చెప్పలేదు కదా. ఇప్పుడు నేను నీ దగ్గరకు వచ్చిన తర్వాత అంత వివరంగా చెప్తాను. ఆల్రెడీ నా గురించి నీకు తెలిసే ఉంటుంది, కానీ క్లారిటీగా చెప్తాను. నేనే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ విషయం, కానీ ఇప్పటికే టైం వచ్చింది అని అన్నాడు. ఇప్పుడు నేను నిన్నేమీ అడగటం లేదు కదా అని అన్నది అఖిల. నువ్వు అడిగినా అడగకపోయినా చెప్పటం నా బాధ్యత. ఫ్యూచర్లో నువ్వు ఈ ఫ్యామిలీ దగ్గరికి రావాలి కదా, అందుకు ఈ ఫ్యామిలీ గురించి పూర్తిగా నువ్వు తెలుసుకోవాలి అని అన్నాడు. ఆ తర్వాత ఇద్దరూ కాసేపు సరదాగా మాట్లాడుకున్నారు. విక్రమార్క హిరణ్య ఇంటిలో లేకపోయేసరికి ఆఫీస్లోనే ఎక్కువ టైం గడుపుతున్నాడు. అది ఎంత టైం అనేది తనకే తెలియటం లేదు. హిరణ్య తన జీవితంలోనికి రాకముందు తన జీవితం లైఫ్ స్టైల్ అనేది ఒక రకంగా ఉండేది. హిరణ్య వచ్చిన తర్వాత పూర్తిగా విక్రమార్క లైఫ్ స్టైల్ మారిపోయింది. ఆఫీస్ వర్క్ చేస్తూనే హిరణ్యతోనే ఎక్కువ టైం గడపాలి అని చాలా త్వరగా ఇంటికి వచ్చేశాడు. కానీ ఇప్పుడు అలా కాదు, ఆఫీస్లోనే ఎక్కువ టైం ఉంటున్నాడు. వర్క్ మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. ఇంతకు ముందు లేని విధంగా ఇప్పుడు తనకి ఫెయిల్యూర్స్ కనిపిస్తున్నాయి. దానికి కారణం ఎవరో కూడా విక్రమార్కకు తెలుసు. తెలిసి నవ్వుకుంటున్నాడు తప్ప ఏమీ చెయ్యటం లేదు. ఆ ఫెయిల్యూర్ని తిప్పికొట్టాలి అని కూడా ఆలోచించటం లేదు. ఆ ఫెయిల్యూర్స్ని హ్యాపీగా తీసుకుంటున్నాడు. ఆ ఫెయిల్యూర్స్ రాకుండా చూసుకోవాలి అని కూడా అతను అనుకోవటం లేదు. ఫెయిల్ అయితే ఎలా ఉంటుంది అనేది కూడా అతను అనుభవిస్తున్నాడు. అది లైఫ్లో హిరణ్య తన నుంచి వెళ్ళిపోవటంతోనే ఫస్ట్ టైం ఫెయిల్ అయితే ఆ బాధ ఎలా ఉంటుంది అనేది అనుభవించాడు. ఆ తర్వాత ఇప్పుడు ఈ కంపెనీ టెండర్స్, ప్రాజెక్ట్స్ ఇవన్నీ మిస్ అవుతూ ఉండటం తనకి పెద్ద ఫెయిల్యూర్గా కూడా ఏమీ అనిపించటం లేదు. ఫస్ట్ పొజిషన్లో ఉన్న విక్రమార్క వరల్డ్ ఇప్పటికీ ఫస్ట్ పొజిషన్లోనే ఉంది. కానీ కే గ్రూప్ ఆఫ్ కంపెనీ, అదే కౌటిల్య కంపెనీ మాత్రం ఇప్పుడు విక్రమార్క వరల్డ్కి పోటీ ఇస్తుంది. నువ్వా నేనా అన్నట్లుగానే అనిపిస్తుంది. ఇంతకుముందు సెకండ్ ప్లేస్లో ఉండేది కే గ్రూప్ ఆఫ్ కంపెనీ. ఆ రెండింటి మధ్య డిఫరెన్స్ చాలానే ఉండేది. కౌటిల్య విక్రమార్కతో పోటీ పడాలి, ఫస్ట్ ప్లేస్ సాధించాలి అని అనుకునేవాడు. అది ఇప్పుడు కౌటిల్య కోరిక నెరవేరే విధంగా కనిపిస్తుంది. మరి దానికి కారణం ఎవరు?
అలా టైం 12 గంటలు కొట్టినా కూడా విక్రమార్క ఇంటికి వెళ్లకుండా వర్క్ మీదే కాన్సన్ట్రేషన్ పెట్టి వర్క్ చేసుకుంటూనే ఉన్నాడు. తనకి వర్క్ తప్ప మరే ధ్యాస లేదు. ఒకవేళ వర్క్ కాకుండా మరేదైనా ఆలోచించాడు అది అంటే అది ఖచ్చితంగా హిరణ్య గురించే. బయట ఉన్న చారి విక్రమార్క దగ్గరకు వచ్చి సార్ ఇంటికి వెళ్ళరా అని అడగటానికి కూడా ధైర్యం చెయ్యలేకపోతున్నాడు. ఇంతకుముందు ఒక్కసారి అడిగితే నువ్వు నాకు పియ్యేవి, నేను నీకు పియ్యేని కాదు అంటూ కోపంతో చారి చెంప మీద కొడితే 10 రోజుల పాటు చారి మాట్లాడలేక అల్లాడిపోయాడు. తినటానికి ఇబ్బంది పడ్డాడు. మరలా అటువంటి పరిస్థితి తెచ్చుకోలేక అలాగా అని ఒక్కడే ఒంటరిగా ఉండలేక ఆఫీస్లో ఉంటే దెయ్యాలు అంటూ తన చుట్టూ తిరుగుతాయి ఏమో అనే భయంతో చుట్టూ చూస్తూ బిక్కుబిక్కుమంటూ ఉన్నాడు. ఇంటికి వెళ్ళాలి అని మనసు పీకుతున్నా ధైర్యం చేసి విక్రమార్క దగ్గరకు వెళ్ళి అడగలేకపోతున్నాడు. విక్రమార్క మాత్రం తన పియ్యే అయిన చారి బయట ఉన్నాడు అనేది కూడా ఆలోచించకుండా వర్క్ మీదే కాన్సన్ట్రేషన్ పెడుతున్నాడు. ఇంతకు ముందు ఉన్న ప్రాజెక్ట్స్ కంటే కూడా ఇప్పుడు ఎక్కువ ప్రాజెక్ట్స్ తీసుకుని వస్తున్నాడు. ఎంప్లాయీస్ కూడా ఎక్కువ మంది పెరిగారు. వర్క్ ప్రెషర్ పెరిగింది. అయినా సరే విక్రమార్కకి అది అంతా కూడా జస్ట్ వాటర్ తాగినంత ఈజీగా అయిపోతుంది. కానీ ఆ వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ పిఏకి మాత్రం తడిచి మోపిడైపోతుంది. అలా 2 గంటల వరకు వర్క్ చేసి అప్పుడు ల్యాప్టాప్ క్లోజ్ చేసి బయటకు వచ్చిన విక్రమార్కకి బయట చైర్లోనే కూర్చొని నిద్రపోతున్న చారీ కనిపించడంతో కనీసం అతడిని కదిలించకుండా ఇంటికి వెళ్ళు అని చెప్పకుండా పట్టించుకోకుండానే వెళ్ళిపోయాడు విక్రమార్క. తెల్లవారుజామున 5 గంటలకు నిద్రలేచిన చారి చుట్టూ చూశాడు. అప్పటికే టైం చూస్తే 5 గంటలు కనిపించటంతో అంటే నైట్ అంతా నేను ఇక్కడే ఇలానే పడుకున్నానా? ఈ విక్రమార్క గారు క్యాబిన్లోనే ఉన్నారా, వెళ్ళిపోయారా అని క్యాబిన్ లోపలికి వెళ్ళి చూస్తే విక్రమార్క లేడు. అమ్మో, ఈయన ఎప్పుడో వెళ్ళిపోయినట్లుగా ఉన్నాడు. నేనేమో ఇలానే ఇక్కడే కూర్చొని నిద్రపోయాను. ఈరోజు ఈయన ఆఫీస్కి వస్తే నాకు ఉందే అని అనుకుంటూ ఆఫీస్లోనే రెడీ అయ్యాడు. ఇంటికి వెళ్ళి రావటం ఎందుకు, మరలా టైం బొక్క అని అనుకొని ఇంటికి వచ్చిన విక్రమార్క టైం చూస్తే అప్పటికి 3 గంటలు కొట్టింది. ఇక తనకి నిద్రేమొస్తుంది? హిరణ్య లేకపోవటంతో ఆమె గుండె చప్పుడు తన చెవులకి వినిపించకపోవటంతో కళ్ళు మూసుకోను, నిద్ర నేను ఆహ్వానించను అని మారం చేస్తున్నాయి. తన సీక్రెట్ రూమ్లోనికి వెళ్ళాడు. అక్కడ ఉన్న అన్ని ఫొటోస్ మధ్యలో ఒక పెద్ద ఫోటో హిరణ్యది కనిపించింది. ఆ ఫోటో అతడు చాలా ఇష్టంగా పెట్టుకున్నాడు. తనకు ఆ ఫోటో అంటే చాలా ఇష్టం. హిరణ్య తన దగ్గర నుంచి వెళ్ళిపోతుంది అనగా సంక్రాంతి పండక్కి ఆమె దగ్గర తన కోసమే తను అడిగాడు అని శారీ కట్టుకుంది. ఆ రోజు హిరణ్యకు తెలియకుండా తను హిరణ్యను తీసిన photo. Light yellow colour plain sari, చుట్టూ పింక్ కలర్ బోర్డర్, అంతకు మించి మధ్యలో ఏమీ లేదు, ప్లెయిన్గా ఉంది, చిన్న ఫ్లవర్ కూడా కనిపించదు. గార్డెన్లో యశ్వంత్ అలేఖ్యతో ఆడుకుంటూ ఉన్నప్పుడు హిరణ్యను మాత్రమే తను తన రూమ్ బాల్కనీలో ఉండి ఫోటో తీశాడు. ఆ ఫోటోనే ఇప్పుడు తన కళ్ళ ముందు కనిపిస్తుంది. చుట్టూ పచ్చని చెట్లు, ఆ మధ్యలో ఎల్లో కలర్ శారీలో కనిపిస్తున్న హిరణ్య అతడికి ఒక ముద్ద బంతిలా కనిపించింది. నిజంగా చాలా బాగా నచ్చింది అప్పుడు శారీలో ఆమె. తన లైఫ్లో మర్చిపోని పండగ ఏదైనా ఉంది అంటే అది సంక్రాంతి పండగ అని అతడు ఎప్పటికీ గుర్తు చేసుకుంటాడు. అది ఎందుకు అంటే హిరణ్య ఒక కారణం అని చెప్పవచ్చు. హిరణ్య తన కళ్ళ ముందు ముద్దబంతిలా తిరుగుతూ ఉంటే అది కూడా తనకు నచ్చిన శారీలో తన రెండు కళ్ళు సరిపోలేదేమో అలా చూస్తూనే ఉండిపోయాడు. ఇప్పటికీ కూడా హిరణ్య తన కళ్ళ ముందే తిరుగుతున్నట్లుగా ఫీల్ అవుతున్నాడు. మేడం, నా నుంచి మీరు దూరంగా వెళ్ళిపోయి ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నేను తెలుసుకోవాలి అనుకోవటం లేదు. ఒకవేళ మీ గురించి నేను తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఆ మరుక్షణమే నిన్ను నా దగ్గరకు చేర్చుకుంటాను. అదంతా పెద్ద టైం పట్టే విషయం కూడా కాదు. కానీ నాకు అలా ఇష్టం లేదు అని చెప్పటం కంటే కూడా నీ సంతోషం నాకు కావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నువ్వు నా దగ్గర ఉంటే సంతోషంగా ఉండవు అని నాకు తెలుసు. అందుకే నీ సంతోషం కోసం నేను నీ దగ్గరకు రావటం లేదు, రాలేకపోతున్నాను నీ దగ్గరకి. లేదంటే నా ఎప్పుడో వచ్చేసేవాడిని. ఒక్కసారి నువ్వు నా దగ్గరకు రావచ్చు కదా మేడం అని ఆ ఫోటోలో కనిపిస్తున్న హిరణ్య ఫేస్ మీద చేతిని పెట్టి అన్నాడు. మేడం అని నన్ను అంత ప్రేమగా పిలుస్తావు, మరి నువ్వే నా దగ్గరకు రావచ్చు కదా అని ఆ ఫోటోలో నుండే హిరణ్య విక్రమార్క అడిగినట్లుగా ఫీల్ అయ్యాడు. లేదు, నేను రాను. నేను నీకు ఇచ్చిన మాట ప్రకారం నువ్వు నా దగ్గరకు వస్తే వదిలిపెట్టను, కానీ నేను మాత్రం నీ దగ్గరకు రాను. ఇంతకీ నా నుంచి నువ్వు దూరంగా వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళారు మేడం, ఏం చేస్తున్నారు, నీ పేరెంట్స్ని కలిసావా, నీ అన్నయ్య కొడుకుతో ఆడుకుంటున్నావా, లేదంటే వాళ్ళందరికీ దూరంగానే ఉన్నావా, అసలు ఎక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఈ హైదరాబాద్లోనే ఉన్నావా, లేదంటే వేరే ఏదైనా ప్లేస్కి వెళ్ళావా, ఒంటరిగా బ్రతుకుతున్నావా, లేదంటే నీ జీవితంలో జరిగింది మర్చిపోయి పెళ్లి చేసుకున్నావా అని ఇలా అనేక క్వశ్చన్స్ హిరణ్య ఫోటోని అడుగుతూనే ఉన్నాడు.
ఆమె నుండి ఎటువంటి రెస్పాన్స్ రాదు అని తెలిసినా సరే విక్రమార్క మాత్రం హిరణ్య ఫోటోతోనే మాట్లాడుతూనే ఉన్నాడు. ఇలా అతడు విక్రమార్క ఫోటోతో మాట్లాడటం తనకి డైలీ జరిగే దినచర్య. అలా ఆ ఫోటోనే చూస్తూ కింద కూర్చొని తనకే తెలియకుండా ఆలోచనలతో ఎప్పటికో అలా నిద్రపోయాడు. ఉదయం చాలా లేటుగా నిద్రలేచిన విక్రమార్క టైం చూస్తే 8 గంటలు కొట్టింది. విక్రమార్క చిన్నగా నవ్వుకుంటూ లేచి, చూసారా మేడం, మీరు నా పక్కన ఉన్నప్పుడు ఉదయాన్నే 5 గంటలకే నిద్రలేచి జిమ్ చేసి నీతో గొడవపడి టిఫిన్ తిని సరదాగా టైం గడిచిపోయేది. కానీ ఇప్పుడు చూడండి, నాకు టైం ఎలా గడుస్తుందో కూడా తెలియటం లేదు. ఎప్పుడు నిద్రపోతున్నానో తెలియదు, ఎప్పుడు నిద్రలేస్తున్నానో తెలియదు, అసలు ఏం చేస్తున్నానో నాకే తెలియటం లేదు. మీరు ఉన్నప్పుడు మీరు చేసిన ఫుడ్ ఇష్టంగా తినేవాడిని, కానీ ఇప్పుడు ఫుడ్ మీద పెద్ద ఇంట్రెస్ట్ కూడా లేదు. నా జీవితం మొత్తం మారిపోయింది మేడం, దానికి కారణం మీరే. నా టైం టేబుల్ని కూడా పూర్తిగా మీరే మార్చేశారు. ఇలా అయితే ఎలా మేడం అని ముద్దుగా ఫోటోలో కనిపిస్తున్న హిరణ్యని అడిగాడు. హిరణ్య తన వైపే నవ్వుతూ చూస్తున్నట్లుగా అనిపించటంతో అతడు కూడా తనలో తానే నవ్వుకున్నాడు. ఆఫీస్ నుంచి ఇంటికి వస్తే తిన్నావా, అలసిపోయి వచ్చినట్లుగా ఉన్నావు, కాఫీ తాగుతావా, వాటర్ తాగుతావా అని అడిగేవాళ్ళు కూడా లేరు నాకు. ఇదంతా మీ వల్లే కదా, ఒక్కసారి మీరు నాకు కనిపించండి, అప్పుడు చెప్తాను మీ పని అని చిరుకోపంగా ఆమె ఫోటోని చూస్తూ ఆనుకొని ఆ తర్వాత తన రూమ్లోనికి వచ్చి చుట్టూ చూశాడు. ఎటు చూసినా సరే తనకి హిరణ్య జ్ఞాపకాలే కనిపిస్తున్నాయి. ఒక్కసారిగా తల విదిల్చుకొని వాష్రూమ్లోనికి వెళ్ళిపోయాడు. వాష్రూమ్లో కూడా హిరణ్యతో తను కన్న చిలిపి కలలు, ఊహలు, ఆలోచనలే తనకి గుర్తుకు వస్తూ ఉండటంతో రెండే రెండు నిమిషాల్లో స్నానం చేసేసి బయటకు వచ్చి అద్దం ముందు నిలబడ్డాడు. స్నానం చేశాడో లేదంటే నీళ్లు గుమ్మరించుకున్నాడో తెలియదు, 2 నిమిషాల్లో బయటికి వచ్చేశాడు. అద్దంలో కూడా తనకి హిరణ్యనే కనిపిస్తూ, ఏంటి విక్రమార్క, అప్పుడే నన్ను మర్చిపోయావా? ఇలా రెడీ అయిపోయి స్పీడ్గా ఆఫీస్కి వెళ్ళిపోతున్నా, కాసేపు నాతో మాట్లాడొచ్చు కదా అని అడుగుతున్నట్లుగా అనిపించటంతో గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచాడు. మేడం మేడం, ఏంటి ఇలా నా మైండ్లోనికి పూర్తిగా ఎక్కేశావు, ఒక్క పని కూడా నన్ను చేసుకోనివ్వటం లేదే అని కళ్ళు తెరిచి పక్కనే ఉన్న సోఫాలో కూర్చున్నాడు. హాయ్ విక్రమార్క, గుడ్ మార్నింగ్, తెల్లవారిందా ఇప్పటికైనా తమరికి అని పక్కన హిరణ్య కూర్చొని తన వైపే చూస్తూ నవ్వుతూ అడుగుతున్నట్లుగా అనిపించటంతో, హబ్బా ఈ హిరణ్య నన్ను తినేస్తుందిరా బాబోయ్ అని అనుకుని డ్రెస్సింగ్ రూమ్లోనికి వెళ్ళి డ్రెస్ మార్చుకుని రూమ్లోనికి వచ్చాడు. ఎక్కడ చూసినా ఏ మూల చూసినా కూడా హిరణ్య తన వైపే చూస్తూ ఉన్నట్లుగా అనిపించటంతో చిన్నగా నవ్వుకున్నాడు.
ఇప్పటికీ తనకి హిరణ్య మీద ఎటువంటి కోపం లేదు. ప్రేమ అంతకంతకు పెరిగిపోతూనే ఉంది. ఆమె తన దగ్గరగా ఉన్నా సరే, దూరంగా ఉన్నా సరే ఆమె మీద ఉన్న ప్రేమలో ఎటువంటి మార్పు రాలేదు. ఆమె తన మనసులో నుంచి చెరిగిపోనూ లేదు. ఇంకా గట్టిగా అతుక్కుపోయింది ఏమో. తన దగ్గర ఉన్న కొన్ని నెలలు మాత్రం ఒక స్వర్గలోకంలో ఉన్నట్లుగానే బ్రతికాడు అని అతను ఫీల్ అయ్యాడు. ఇప్పుడు ఆ స్వర్గలోకంలో బ్రతికిన రోజులు అన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఆ జ్ఞాపకాలతోనే హ్యాపీగా బ్రతుకుతున్నాడు. ఆ జ్ఞాపకాలు అన్నీ తనకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి తప్ప బాధని కలిగించటం లేదు. ఆమె తన పక్కన లేదు అన్న ఒక చిన్న ఫీలింగ్ తప్ప మరి ఎటువంటి ఫీలింగ్ కూడా తన మనసులో లేదు. టిఫిన్ తినటానికి ఏదైనా ప్రిపేర్ చేసుకుందాం అని కిచెన్లోనికి వచ్చాడు. అక్కడ స్టవ్ దగ్గర గరిటె పట్టుకొని హిరణ్య నిలబడినట్లుగా తన వైపే చూస్తూ, ఇప్పుడు నీకేం కావాలి విక్రమార్క, నువ్వు ఏది అడిగినా నీకు అది చేసి పెడతాను అని తనను అడిగినట్లుగా అనిపించింది. ఏం అడిగినా ఇస్తారా మేడం అని తన కళ్ళ ముందు హిరణ్య లేదు అని తెలిసినా సరే ఉంది అనుకుని ఒక అడుగు ముందుకు వేశాడు విక్రమార్క. ఇదండి ఇవాల్టి స్టోరీ.